నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే మనం కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా కార్తీక పురాణం ఒక్కొక్క అధ్యాయం చదువుకుంటున్నాం కదండి. ఈరోజు వచ్చేసి మనం కార్తీక పురాణము పదవ అధ్యాయము చదువుకుందాం చూడండి. పదవ అధ్యాయం కదా. ప్రారంభం. పార్వతీదేవి శివుడికి నమస్కరించి అడిగింది, ప్రభో, మీరు సుధర్మ బ్రాహ్మణుడు కార్తీక మాసంలో అన్నదానం చేసి స్వర్గప్రాప్తి పొందిన కథ చెప్పారు. ఇప్పుడు ఒక రాజు కార్తీక మాసంలో స్నానము చేసి మోక్షం పొందిన ఉదాహరణ చెప్పండి. అప్పుడు మహాదేవుడు ఇలా వివరించాడు. రాజు చంద్రకేతు కథ. పూర్వం చంద్రావతి నగరంలో చంద్రకేతు అనే ఒక మహానుభావుడు రాజు ఉండేవాడు. అతను ధర్మపరుడు, ప్రజాహితకారుడు. కానీ అతనికి లోలోపల ఒక ఆత్మసంతాపం ఉండేది. నేను రాజ్యపాలనలో నిమగ్నుడినై దేవుని పూజకు సమయం దొరకడం లేదు అని. ఒక సంవత్సరం కార్తీక మాసం రాగానే ఋషులు అతనిని చూచి ఇలా చెప్పారు, రాజా, ఈ మాసం స్నానం, దీపదానం, జపము, దానం కోసం అత్యంత శుభమైనది. గంగా స్నానము చేస్తే పాపాలన్నీ నశిస్తాయి. గంగా స్నాన వ్రతము. రాజు తన సైన్యంతో గంగానదీ తీరానికి వెళ్ళాడు. ఉషోదయ సమయంలో గంగా స్నానం చేసి విష్ణునామస్మరణ, దీపదానము, తులసి పూజ చేశాడు. స్నానం తరువాత తపోవనంలో ఉన్న ఋషులకు భోజనం పెట్టి బట్టలు, ధాన్యం, బంగారం దానం చేశాడు. అతని మనసులో అపారమైన ఆనందం కలిగింది. తనకు గంగా స్నానం పుణ్యం తెలిసి ఆశ్చర్యపోయాడు. దైవ దర్శనం. ఆ రాత్రి గంగా తీరంలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా రాజుకి స్వప్నంలో శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ఆయన అన్నారు, రాజా చంద్రకేతు, నీవు కార్తీక మాసంలో గంగా స్నానము చేసి తులసి పూజ, దీపదానం, దానం అన్నీ ఆచరించావు. ఇది అనేక యజ్ఞాలకు సమానం. నీకు స్వర్గలోకంలో స్థానం సిద్ధమైంది అని చెప్పి ఆయన కరస్పర్శతో రాజుని ఆశీర్వదించాడు.
ఫలితం: రాజు జీవితమంతా భక్తితో రాజ్యపాలన చేశాడు. మరణానంతరం విష్ణుదూతలు వచ్చి అతనిని విష్ణులోకానికి తీసుకెళ్లారు. అక్కడ అతను విష్ణువుని సన్నిధిలో దివ్య రూపంతో నిత్య సేవకుడిగా నిలిచాడు. శివుడు పార్వతీదేవికి చెప్పిన బోధ. శివుడు అన్నాడు, గౌరీ, కార్తీక మాసంలో చేసిన గంగా స్నానం, దీపదానం, తులసి పూజ, దానం ఇవన్నీ కలిపి మానవునికి మోక్షదాయకమైన ఫలితాన్ని ఇస్తాయి. పాపాత్ముడైన ఈ మాసంలో స్నానము చేస్తే అతని పాపాలన్నీ దహనమవుతాయి. పదవ అధ్యాయం సారాంశం. రాజు చంద్రకేతు కార్తీక మాసంలో గంగా స్నానము చేసి మోక్షం పొందాడు. గంగా సెకండ్ పాయింట్, గంగా స్నానం పాపనాశకమైనది, మోక్షదాయకమైనది. మూడో పాయింట్, కార్తీక మాసంలో తులసి పూజ, దీపదానం, దానం చేయడం శ్రేష్టం. నాలుగో పాయింట్, దేవుని స్మరణతో చేసిన ఒక్క స్నానం కూడా పుణ్య సంపదను ఇస్తుంది. పదవ రోజు పారాయణం సమాప్తం. ఇదండి పదవ రోజు పారాయణం సమాప్తం. నా నా ఛానల్ని మీరు లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని, కామెంట్ కూడా అమూల్యమైన కామెంట్ని పెడతారని ఆశిస్తున్నానండి. కార్తీక పురాణం సంబంధించి ప్రతిరోజు కూడా ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. ఏ రోజుకి ఆ రోజు అందరూ చూసి ఆ యొక్క భగవంతుడి పురాణాన్ని చదువుతారని, మంచిగా ఆ యొక్క అనుగ్రహాన్ని పొందుతారని ఆ భగవంతుడిని మనసారా కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.